హాయ్ అండి, welcome back to my channel Indian Kitchen స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మునక్కాయ పులుసు అండి. సింపుల్గా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంతో చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 మెంతులు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయల్ని అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కల్లుప్పు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. 5 మునక్కాయలను తీసుకున్నానండి, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టి ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ కారం వేస్తున్నాను, మీరు రుచికి తగినట్లు వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా బాగా ఉడికిపోతుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి, ఇలా గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి, మునక్కాయలు ఉడకడానికి సరిపడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేసుకుని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి మునక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.